Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. గురుగారు, చాలా మంది ఈ రోజుల్లో వరలక్ష్మి వ్రతాన్ని చాలా హంగు ఆర్భాటాలతో చేస్తున్నారు కదా, దీని గురించి మీ అభిప్రాయం?
చాలా చక్కటి ప్రశ్నమ్మా. ఎందుకంటే ఎక్కడో దేవాలయంలో ఒక విశేషమైనటువంటి అలంకారంలో అమ్మవారిని అలంకరిస్తారు. ఆ అలంకారాన్ని చూసి అటువంటి అమ్మవారు మన ఇంట్లో కూడా ఉండాలి అని అనుకోవడం తప్పేమీ కాదు. ప్రతి స్త్రీ కూడా తానుగా అందంగా కనిపించాలని సహజంగా కోరుకుంటుంది. అలానే అమ్మవారిని కూడా బాగా సిద్ధపరచాలని, అమ్మవారిని బాగా రకరకాల రంగుల పూలతో మనం అలంకరింపజేయాలనేటువంటి ఆశ అందరికీ కలుగుతుంది. అయితే ఆ ఆశలో పడి మన నిజాన్ని వదిలేస్తున్నాం. అసలు పెట్టవలసిన కలశం పోయి అంతకు మించినటువంటి ఆర్భాటాలు ముందు రోజు చేసి అలసిపోయి తర్వాత రోజు చేయవలసిన పూజను శ్రద్ధాభక్తులకి చాలా దూరంగా మనం ఆచరించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ తప్పు జరుగుతుంది అనే విషయానికి వస్తే ఒకరిని చూసి మరొకరు, ఒకరిని చూసి మరొకరు, ఒకరిని చూసి మరొకరు ఈ ప్రకారంగా ఈ కలశాలని ఎంతో హంగు ఆర్భాటాలతో బాగా నిలువెత్తు రూపంగా కూడా తయారు చేసేస్తున్నారు. అయితే మీరు పెట్టే ప్రతిరూపంలో అమ్మవారు ఉండరు. ఎందుకు ఉండరో చెప్తాను. ముందుగా మన పోలిక ఎక్కడి నుంచి ప్రారంభమైంది? దేవాలయం దగ్గర నుంచి ప్రారంభమైంది. దేవాలయంలో ప్రతిష్ఠ చేసేటటువంటి విగ్రహం 64 కళలతో నిండి ఉంటుంది. అమ్మవారైనా, ఈశ్వరుడైనా, విష్ణుమూర్తి అయినా, సత్యనారాయణ స్వామి అయినా 64 కళలతో నిండి ఉంటారు స్వామి. కాబట్టి అక్కడ రకరకాలుగా ముక్కు పుడకలు పెట్టినా, లేదా చెవుకి ఉన్నటువంటి జిమికలు పెట్టినా, అమ్మవారికి వంకెలు తొడిగినా, పాపిడి బిళ్ళ పెట్టినా అది వేరుగా ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఏం అక్కడ ఆ విగ్రహంలో ఒక శక్తి ఉంది. అమ్మ ఆ విగ్రహంలో ఉందని నమ్మే కదా మనం దేవాలయానికి వెళ్తున్నాం. కానీ మనం ఇక్కడ ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఏం చేస్తున్నామంటే అక్కడ ఉన్నటువంటి మోజుతో మన ఇంట్లో కూడా అమ్మవారు కూడా అలాగే కనిపించాలనే ఉద్దేశంతో మనం ఏం చేస్తున్నామంటే ఇంట్లో ఉండేటువంటి కలశానికి చేయవలసినటువంటి సపర్యలన్నీ కూడా మనం వదిలేసుకుని కలశానికి కనీసం గంధం బొట్టు కూడా పెట్టకుండా రకరకాలైనటువంటి ఆర్భాటాలతో ఒక కలశం పెడుతున్నాం. అందులో నీళ్లు కానీ బియ్యం కానీ ఏమీ పోయము. అలాగే ఆ పైన కొబ్బరికాయ పెట్టము. అమ్మవారికి ఎక్కడెక్కడో నుంచి తీసుకొచ్చేటువంటి చేతులు కాళ్ళు తీసుకొచ్చి అతికిచ్చేస్తాం. ఎక్కడదో మొహం తీసుకొచ్చి పెట్టేస్తాం ఆ కొబ్బరికాయకి. ఇప్పుడు ఈ శరీరము ఒక్కొక్క చోట ఒక్కొక్క భాగం ఉందంటే ఈ దేహానికి జీవం లేదని అర్థం. అర్థమైందా? కాబట్టి జీవం ఇవన్నీ కలిసి ఉంటేనే శరీరం అంటారు, దానికి జీవం ఉందంటారు. ఈ జీవం ఉన్నటువంటి శరీరం పూజకి పనికొస్తుంది అని అంటారు. మీరు ఎక్కడెక్కడి నుంచో ఆ మొక్కలు తీసుకొచ్చి పెట్టి ఇది అమ్మవారండి అంటే చూడడానికి నలుగురు పొగట్టడానికి అంతా బాగానే ఉంటుంది, కానీ అది మనకి సశాస్త్రమైన పద్ధతి కాదు, శాస్త్రం ఒప్పుకోదు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని ఈ అక్కర్లేనటువంటి ఆర్భాటాలకి పోయి అవసరమైనటువంటి శ్రద్ధని భక్తిని పక్కన పెట్టేసేసి మన అమ్మవారిని కించపరుస్తూ అమ్మవారిని బాధ పెడుతూ చేసేటువంటి పూజ మనకి, మన ఇళ్ళకి, మన కుటుంబాలకి, మన పిల్లలకి కలిసి రాదు అనేటువంటి విషయాన్ని గమనించి, గ్రహించి, గుర్తించి ఇక్కడి నుంచైనా చక్కగా కలశపాత్రలో అమ్మవారిని కలశం పరంగా సిద్ధం చేసుకుని యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఆచరించి మీరు అమ్మవారికి కృపాకటాక్షలు పొందాలని కోరుతున్నాము. శివోహం. శ్రీమాత్రే నమః. దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరస్తు.